హలో ఆల్, అందరికీ welcome back to my channel. ఇవాళ నేను మీషో నుంచి మామూలుగా బ్లౌజెస్ తీసుకున్నానండి. అవి ఏంటంటే కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్. అవి చాలామంది ఒకసారి చూపించండి అనేసి అన్నారు. అందుకనేసి నేను షార్ట్స్లో పెట్టాను, కానీ నేను లాంగ్ వీడియో తీయలేదు. ఇవాళ మీకు చూపించుదాం అనేసి నేను ఇవాళ ఓపెన్ చేసి చూపిస్తున్నా. యాక్చువల్గా ఇవన్నీ ఫోర్ బ్లౌజెస్ నేను తీసుకున్నవి. చాలా బాగున్నాయి, క్వాలిటీ బాగుంది, క్వాంటిటీ బాగుంది, అంత బాగుంది. అంటే క్వాంటిటీ అంటే క్లాత్ అండి, క్లాత్ థిక్నెస్ కానీ అవన్నీ బాగున్నాయి. ఫస్ట్ బ్లౌజ్ అనేది దీనికోసం మాత్రం చాలా ఎంక్వైరీస్ వచ్చినాయి. ఇక్కడ కోడ్ కూడా అడిగారు. యాక్చువల్లీ టూ పీసెస్ వస్తాయండి మనకి, ఇట్లా టూ పీసెస్ లాగా వచ్చేసినాయి అనమాట. అంటే ఫ్రంట్ ఒకటి, హ్యాండ్స్కి ఒకటి. మనకి ఇప్పుడు మనం ఏంటంటే ఇది ఫస్ట్ టూ పీసెస్ లాగా వచ్చేసినాయి, సపరేట్ సపరేట్ పార్ట్స్ లాగా వచ్చేసినాయి ఇట్లా. ఓకే, మనకి ఏంటంటే ఇది ముందు మనం నెక్ ఉంటుంది కదా, నెక్ సైడ్ అనమాట. నెక్ సైడ్ ఇది. ఇగో మనకి నెక్ సైడ్ ఏంటంటే ఇట్లా మంచి పికాక్స్, ఆరెంజ్ కలరు, మనకి orange, green, gold colour, white, silver silver colour ఇవన్నీ కలిపి మనకి మనకి వర్క్ వచ్చేసిందండి. మధ్యలో మధ్యలో మనకి ఇట్లా కుందన్స్ కూడా ఉన్నాయండి. మంచి కుందన్స్ కూడా, మంచి ఆ రెయిన్బో కలర్స్ కుందన్స్ అంటారు కదా, మంచి ఆ కలర్ పెట్టేసి కుందన్స్ ఇచ్చారు. అవి మంచిగా వర్క్ అనేది కూడా చాలా మంచిగా ఉంది. థ్రెడ్ వర్క్ అనేది చాలా నీట్గా ఉందండి. మీకు ఫోన్లో ఎట్లా కనిపిస్తుందో చాలా నీట్గా ఉంది. ఇంకో ఇదండి వర్క్. మనకి బ్లౌజ్కి కూడా మంచి నిండుగా వస్తుంది అనమాట. ఫ్రంట్ సైడు మనం బ్లౌ బ్లౌజ్ వేసుకుంటాం కదా, అట్లా మంచిగా నిండుగా వస్తుంది అనమాట. దాని తర్వాత మనకి ఇప్పుడు నేను హ్యాండ్ హ్యాండ్ అండి, హ్యాండ్ అయితే మరీ హెవీ వర్క్ లాగా వచ్చింది, చాలా బాగుంది. ఇంకో చూడండి, ఇది బాగా షైన్ అవుతుందండి. మనకి థ్రెడ్ అనేది ఏంటంటే మామూలు థ్రెడ్ కాకుండా ఒక గ్రీన్ కలర్ మాత్రమే మామూలు థ్రెడ్, మిగతా అన్ని థ్రెడ్ అయితే బాగా షైన్ అవుతున్నాయి. దీంట్లో ఏంటంటే మనకి గోల్డ్ అండ్ సిల్వర్ థ్రెడ్స్ కూడా బాగా మిక్స్ చేశారు. ఇది మనకి గ్రీన్ కలర్ ఉందండి, అది మంచి మామూలు సిల్క్ థ్రెడ్డే కానీ అంత షైనింగ్ రావట్లేదు. కానీ దీంట్లో వాడిన గోల్డ్ కలర్ ఉంది కదండి, గోల్డ్ కలర్ మాత్రం బాగా షైనింగ్ వస్తుంది. ఇంకా మధ్యలో వీటిలో ఏంటంటే మనకు కుందన్స్, కొన్ని గోల్డ్ కలర్, కొన్ని రెయిన్బో కలర్స్ కుందన్స్ పేజ్, ఇక్కడేమో రెయిన్బో కలర్స్ అనమాట, మల్టీ కలర్లా కుందన్స్ షైనింగ్ వస్తున్నాయి. ఆ ఫింగర్ మీద కూడా చూడొచ్చు, లైటింగ్ పడుతుంది, అట్లా షైనింగ్ వచ్చేస్తున్నాయి. ఇంకా మేము మన లైటింగ్లో కానీ ఇంకా మిర్రర్ అంటే సన్లైట్లో కానీ బాగా ఇంకా మెరుస్తాయి అనమాట. ఇంకో ఇది ఇక్కడనేమో కొంచెం సిల్వర్ షైనింగ్ లాగా, గోల్డ్ షైనింగ్ లాగా అలా అట్లా కలర్ చూసారు. నా ఫింగర్ మీద లైట్ ఇట్లా పడిపోతుంది. దాని తర్వాత నెక్స్ట్ మనకి ఇక్కడ చూడండి, ఇవన్నీ రెయిన్బో కలర్స్ కుందన్స్ అనమాట. ఇక్కడ పికాక్లో కూడా మనకి round colour, round shaped kundans paste చేశారు. ఇక్కడనేమో మనకి డ్రాప్ షేప్లో కుందన్స్ పేస్ట్ చేశారు. ఇక వర్క్ అయితే చాలా నీట్గా ఉంది, కనిపిస్తుందండి మీకు. ఇక పికాక్ థ్రెడ్ కూడా ఎంత నీట్గా ఉందంటే అంత బాగుంది. ఇదేమో సిల్వర్ సిల్వర్ది సారీ ఇదేమో గోల్డ్ కలర్ థ్రెడ్ వర్క్ అండి. ఇది మనకి సిల్క్ థ్రెడ్డే కానీ బాగా షైనింగ్ వచ్చేస్తుంది. ఇక్కడ వాడిననేమో సిల్వర్ కలర్, ఇది బాగా షైనింగ్ వస్తుంది. ఇక్కడ మన హైలైట్ ఏంటంటే gold colour and silver colour thread బాగా షైనింగ్ వస్తుంది. దానివల్ల మనకి ఏంటి వర్క్ బ్లౌజ్ అనేది బాగా చాలా షైనింగ్ వచ్చేస్తుంది. దూరం నుంచి చూస్తే ఇంకా బాగా షైనింగ్ వస్తుంది. మనకి ఇక్కడ మొత్తం ఇక్కడ హ్యాండ్ కండి కింద బార్డర్ ఉంటుంది హ్యాండ్కి, మనకి ఎల్బో ఎల్బో హ్యాండ్ వరకు మనం యూజ్ చేసుకోవచ్చు. ఇది అంత వర్క్ వచ్చేసింది అనమాట. మన టూ ఫింగర్స్ పడుతుంది ఇక్కడ, టూ ఇంచెస్ అంటే సిక్స్ సిక్స్ ఇంచెస్ అంటే ఎక్కువనే ఉందన్నమాట. మనకి ఎల్బో వర్క్ అంటే మోచే వరకు మనం వర్క్ మొత్తం నిండుగా వచ్చేస్తుంది. కావాలనుకుంటే షార్ట్ హ్యాండ్స్ అంటే మనం కట్ చేయించి కూడా వేసుకోవచ్చు. కానీ ఎల్బో హ్యాండ్ హ్యాండ్స్ వర్క్ అంటే మనం మోసే వరకు మాత్రం ఫుల్ వర్క్ వచ్చేస్తుంది, మనకి ఏ ప్రాబ్లం ఉండదు. నెక్స్ట్ మనకి హ్యాండ్ పైన ఏంటంటే ఇక్కడ మధ్యలో మధ్యలో ఇక్కడ కింద ఇది ఇచ్చిన తర్వాత పైన కూడా ఏంటంటే ఇక్కడ చిన్న చిన్న ఫ్లవర్స్ హాఫ్ ప్యాటర్న్ అనమాట. ఇది హాఫ్ ఫ్లవర్ ప్యాటర్న్ ఇచ్చారు. దానికి చుట్టూనేమో గోల్డ్ థ్రెడ్ ఇచ్చారు, మధ్యలోనేమో ఆరెంజ్ కలర్ మామూలు సిల్క్ థ్రెడ్, ఇక్కడ మధ్యలో మనకి రౌండ్ ఇది కుందన్ ఉంటుంది, అది పేస్ట్ చేసారు. ఇచ్చేది కూడా ఏంటంటే మనకి బాగుందండి. ఇక్కడ థ్రెడ్ అండ్ బ్యాక్ సైడ్ కూడా చూడండి, అంత థ్రెడ్ తోటి మంచి స్టిచ్ చేసారు. ఇక్కడ మనకి క్లాత్ సపోర్టింగ్కి క్లాత్ ఇచ్చారు, ఎందుకంటే థ్రెడ్స్ అనేవి ఊడిపోకుండా మనకి ఇట్లా ఊడిపోతాయమనే బాధతోటి మనకి థ్రెడ్స్, దీనివల్ల ఏ ప్రాబ్లం ఉండదు మనకి. మన లోపల ఏంటంటే మనం లైనింగ్ వేసి కుట్టిస్తాం కాబట్టి ఏ ప్రాబ్లం ఉండదు. క్లాత్ అనేది కూడా చాలా బాగుందండి. ఇది హాఫ్ పట్టు, ఆల్రెడీ మీకు షైనింగ్ వచ్చేస్తుంది చూడ క్లాత్ కూడా. ఇది హాఫ్ పట్టు అండి, కాటన్ సిల్క్ అది కూడా కాదు, హాఫ్ పట్టు, అది అదే క్వాలిటీ. బ్లౌజ్ కూడా షైనింగ్ వచ్చేస్తుంది, మంచిగా ఉంది. ఇది బ్లౌజ్ అయితే ఓవరాల్గా అయితే హ్యాండ్ లుక్ అండి. నెక్స్ట్ మనకి ఇప్పుడు బ్యాక్, ఇక బ్యాక్ అయితే వామ్మో అనాల్సిందే, అంత బాగుంది. ఫుల్ ఫుల్గా చూపిస్తాను మీకు చూడండి. ఇదైతే ఫుల్ వర్క్ వచ్చిందండి. బ్యాక్ అయితే ఎంత వర్క్ అంటే అబ్బబ్బా వర్క్ ఎంత బాగుందో అసలు. మనకి ఏ ఇరిటేషన్ కూడా అది ఉండదు. మన పూల జడ వేసుకున్నా ఏ జడ వేసుకున్నా అస్సలు ఇరిటేషన్ ఉండదండి. చూడండి ఇదంతా బ్లౌజ్ బ్యాక్ సైడ్ అనమాట. ఇక్కడ కింది నుంచి వాడు మొత్తము మన నెక్ వరకు కూడా షోల్డర్ వరకు కూడా వాడు మంచి మొత్తం ఓవరాల్గా అంతా ఇచ్చేసిండు. ఎక్కడ గ్యాప్ కొన్ని ఏంటంటే ఇంతవరకే వచ్చేస్తుంది వర్క్ అనేది. కాకపోతే వీడు ఏంటంటే మొత్తం పై వరకు ఇచ్చేసిండు చూడండి. ఇక్కడ మనకు షోల్డర్ వరకు ఇచ్చేసిండు వర్క్ అనేది మంచిగా ఉంది. ఇక్కడ సేమ్ అదే డిజైన్ హాఫ్ హాఫ్ ఉంది కదా, హాఫ్ ఫ్లవర్ ఉంది కదా, అట్లా ప్యాటర్న్ ఇచ్చిండు. ఇలా మన హ్యాండ్స్కి చూసాం కదా అట్లనే ప్యాటర్న్ ఇచ్చిండు. ఇక్కడ మనకి ఇది కూడా నెక్ అనేది కూడా నాకు లెంత్ అనేది తక్కువనండి. అంటే కొద్ది కొన్ని బ్లౌజెస్కి ఏంటంటే నెక్ డీప్ ఉంటుంది, ఇది అట్లా లేదండి, మంచిగా మామూలుగా వేసుకోవచ్చు, అంత డీప్ అంత ఏం అనిపించట్లేదు. ఇక ఇదైతే చూడండి సేమ్ అదే ప్యాటర్న్. ఇక్కడ మనకి వచ్చిందంటే ఇంకొంచెం మధ్యలో గోల్డ్ థ్రెడ్ తోటి కొంచెం డిఫరెంట్గా ఇచ్చిండు. ఇక్కడ వరకు అంతా షైనింగ్ వచ్చేస్తుంది. టూ పికాక్స్, పికాక్స్కి మంచి కిందంగా ఇట్లా నెమలికలు ఉంటాయి కదా, వాటికి మంచిగా కుందన్ సత్క పెట్టేసిండు మంచిగా. ఇక్కడ అంతా కుందన్ సత్క పెట్టేసిండు, మధ్యలో పికాక్లు కూడా కుందన్స్, ఇక్కడ మధ్యలో మధ్యలో ఇంకా ఇక్కడ ఉన్నాయి కదండి ఇవి, వీటికి కూడా కుందన్ సత్క పెట్టేసిండు. చుట్టూ కూడా ఇక్కడ గో గోల్డ్, మధ్యలోనేమో ఇక్కడ మన సిల్వర్ ఏంది
లెంత్ అయిపోతుంది.
చూసారు కదండి. క్లాత్ అయితే ఇది సూపర్ ఉంది, క్వాలిటీ బాగుంది, మంచి థిక్నెస్ కూడా ఉంది, మంచి షైనింగ్ కూడా ఉంది. మనకి లెంత్ అనేది కూడా సరిపోతుంది, ఇంకొంత మంచి లెంత్ ఉంది. ఇదైతే చూడు మీకైతే పైనుంచి ఇట్లా చూపిస్తుంటేనే మీకు ఇక్కడ షైనింగ్ వచ్చేస్తుంది. మీరైతే హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేసే బ్లౌజ్ అయితే ఇదైతే నాకు ఆఫర్ టైంలో తీసుకున్నాను కాబట్టి నాకు త్రీ ఫిఫ్టీ బిలో పడిందండి. ఇప్పుడు ప్రైస్ పెరగచ్చు, బి కాకపోతే ప్రైస్ పెరిగినా కానీ మనకు ఫోర్ హండ్రెడ్ బిలోనే ఉంటుంది, కానీ ఎక్కువైతే ఉండదు. ఓవరాల్గా మన బ్లౌజ్ లుక్ అయితే ఇదండి. చూడండి, నేను కోడ్స్ అనేవి నేను డిస్క్రిప్షన్లో కానీ లేకపోతే స్క్రీన్ మీద కానీ ప్రైస్ కోడ్ అనేది మెన్షన్ చేస్తాను, మీరు చూసుకోండి. కొంతమంది కోడ్స్ రాంగ్ ఇస్తున్నారు అంటున్నారు. నాకు ఏది వచ్చిందో నేను అదే ఇస్తున్నా తప్ప వేరేది ఏమి ఇవ్వట్లేనండి. ఒకవేళ నా దగ్గర అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోతే నీకు అవుట్ ఆఫ్ స్టాక్ అని నేను అక్కడ డిస్క్రిప్షన్లో మెన్షన్ కూడా చేస్తున్నా. ఆ కోడ్ రాంగ్ అయింది రా రైట్ అయింది నాకు తెలియదు కదండి. నాకు ఏ కోడ్ అయితే వచ్చిందో అదే నేను పెట్టేస్తున్నా. మీరు వెండర్స్ ఏమన్నా ఇంకా సిమిలర్గా ఉంటే ఆ కోడ్ కూడా పెడుతున్నా కొంతమందికి, చూసుకోండి. ఈ వీడియో అయితే నచ్చినట్లయితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.